ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
భారతదేశంలో విప్లవోద్యమ చరిత్రలో దాదాపు అరవై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా భారతదేశం మొత్తంలో కూడా విప్లవోద్యమానికి ఒక సింపతి హిడ్మా చనిపోయిన తర్వాత ప్రారంభమైంది.
లంచ్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. టెంట్ టెంట్ పక్కన స్టాల్ చేస్తున్నారు. మీరు బయటికి రావాల్సిన అవసరం కూడా లేదు.
అది ఎందుకు అలా వచ్చిందనేది అర్థం కావట్లేదు.
ఇలా లంచ్ చేసే వాళ్ళు వెళ్ళిపోండి. ఎగ్జాక్ట్ గా అన్ని games one thirty one forty exact గా స్టార్ట్ అయిపోతాయి.
హింసను వ్యతిరేకించే వాళ్ళు కూడా నాలాంటి వాళ్ళు, హింసను వ్యతిరేకించేటువంటి నాలాంటి వాళ్ళు కూడా హిడ్మాను చనిపోయిన తర్వాత తర్వాత చాలా సింపతి వచ్చేసింది.
మీరు మీ కోర్టులకి వెంటనే రిపోర్ట్ చేయాలి. ఏ మాత్రం లేట్ చేసినా మీ టీంకి అయితే ఖచ్చితంగా స్క్రాచ్ చేస్తాం, గుర్తు పెట్టుకున్న విషయం.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా భారతదేశపు భగత్ Singh అంటున్నారు, అదే విధంగా చెగువేరా అంటున్నారు.
అలాగే next cricket girls match ready, get ready. Viswasai college
ఈ రోజు నిజంగా ట్రైబల్స్ నుంచి వచ్చి ఈ రోజు ఆ ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి అలాంటి గొప్ప వ్యక్తికి మనం ఖచ్చితంగా నివాళులు అర్పించాలి.
Viswasai college versus S V H Dharmasena B C Nagar municipal high school. Get ready.
ఎందుకనంటే ఈ రోజు పరిస్థితి అలా ఉంది. నిజంగా గొప్ప వ్యక్తులు వాళ్ళు ఎప్పుడూ కూడా ఎలాంటి దుర్మార్గాలు చేయలేదు, ఎవరిని హింసించలేదు, వాళ్ళు కఠినమైన జీవితాన్ని పలిపి జీవించారు. ఎలాంటి లగ్జూరియస్ లైఫ్ లేదు వాళ్ళకి. ఏ రోజు తింటారో ఏ రోజు తినలేరో వాళ్ళకి నమ్మకం లేదు, ఏ రోజు బతికుంటారో ఏ రోజు చచ్చిపోతారో నమ్మకం లేదు.
After lunch section
అయినా సరే పేద ప్రజల కోసం అహర్నిశలు పోరాడారు.
after lunch section
కానీ వాళ్ళు ప్రారంభ వాళ్ళు చేసినటువంటి హింసావాదం ఇప్పుడు సూటబుల్ కాదని నేను కూడా నమ్ముతున్నాను.
girls running race, girls cricket, volleyball, పెళ్లి కూడా వాలీబాల్, అలాగే కబడ్డీ గేమ్స్ ఎగ్జాక్ట్ గా వన్ ఫార్టీ ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోతున్నాయి.
ఎందుకనంటే అది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పుడున్నటువంటి వ్యూహానికి అది సాధ్యం సాధ్యమైంది కాదు.
మీరు లంచ్ చేసుకొని మీ మీ కోర్టులో రిపోర్ట్ చేయండి.
అలాంటి సాయుధ పోరాటం అనేది ఇప్పుడు అది సక్సెస్ కాదు. అయినా సరే వాళ్ళ ఆశయం గొప్పది. ఎందుకనంటే వాళ్ళు పేదవాళ్ళ కోసం పనిచేశారు. వాళ్ళు ఎవరో ధనవంతుల కోసం పనిచేయలేదు, భాగ్యవంతుల కోసం పనిచేయలేదు. అడవి బిడ్డలు, పేదలు వాళ్ళ కోసం పనిచేశారు. వాళ్ళు తిన్నారు, తినలేదు, ఎక్కడ పడుకున్నారో తెలియదు. అంత కష్ట జీవితాన్ని కలిపి వాళ్ళు అమరులైనందుకు వాళ్ళకి జోహార్లు నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇది ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాధ్యాయం. అది
ఇప్పుడు సార్, కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం నక్సలైట్ ఏరువేతగా దిశగా చూస్తుంది సార్. దాన్ని ఏ విధంగా చూడాలనుకుంటున్నారు?
నక్సలైట్ని ఏరివేయడం అనేటువంటిది ఆ కార్యక్రమం వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమానికి నేను ఎలాంటి స్పందన ఇవ్వలేను. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హింసావాదం కరెక్టా కాదనేది ఇప్పుడు ఒక పెద్ద సమస్య. హింసావాదం కరెక్ట్ కాదు. ఎందుకంటే హింస చేసి ఈ రోజు అది చేయలేరు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా సాయుధ పోరాటం సక్సెస్ అవుద్దని నేను నమ్మడం లేదు. అదే వ్యక్తులు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా కానీ పనిచేసి ఉంటే ఈ రోజు భారతదేశంలో ఎంతో గొప్ప మార్పు వచ్చిండేది. అది ఆ విధంగా వాళ్ళు ఆలోచించలేదనేది నా బాధ. నేను చాలా మందితో కూడా మాట్లాడాను. నేను నా నా యొక్క అభిప్రాయాన్ని కూడా వాళ్ళకి చెప్పాను, ఇది కరెక్ట్ కాదని.
ఇలా ఎవరికైనా కాలేజీలో ఫోన్ చేసి మీరు వెంటనే రావాలి గీవాలంటే ఏమో భయపడాల్సిన అవసరం
ఇప్పుడు ఆ హిడ్మా ఆ విధంగా.
పోవడానికి గల గల కారణాలు ఏంటి సార్?
మీరు ప్రశాంతంగా సాయంకాలం వరకు ఉండి మీ టీము పడితే ఒకవేళ గేమ్స్ ఆడేయాలంటే కానివ్వండి, లేదు అంటే మాత్రం వెళ్ళిపోండి.
ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా రకరకాల సిద్ధాంతాలు ఉంటాయండి.
అలా ఏమైనా జరిగినా కూడా మా పీడిఎస్సీ వారు మా పీడిఎస్సీ వారు వచ్చి డైరెక్ట్ గా మీ కాలేజ్ ఉంటే మీ కాలేజీలో మాత్రమే మాట్లాడతారు.
ఆ సిద్ధాంతాలకి అనుగుణంగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏందనంటే వాళ్ళు ఏదైతే నమ్ముతున్నారో అదే కరెక్ట్ అనుకుంటున్నారు.
మధ్యాహ్నం నుంచి క్రికెట్ కూడా రెండు కోట్లు ఆడతారు, ఇబ్బంది ఏం లేదు. అన్ని వాలీబాల్ కూడా రెండు కోట్లు జరుగుతాయి, కబడ్డీ కూడా మధ్యాహ్నం రెండు కోట్లు జరుగుతాయి.
మొత్తం ప్రపంచంలో వస్తున్న మార్పులు, ప్రపంచంలో జరుగుతున్నట్టు దాన్ని వాళ్ళు ఆలోచించడం లేదు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లంచ్ చేసి ఎగ్జాక్ట్ గా వన్ ఫార్టీ కల్లా ఇక్కడ వచ్చేసేయండి.
ప్రపంచంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా మనం మార్పు చెందకపోతే వాళ్ళు చేసినటువంటి త్యాగం అంతా వృధా అయిపోతుంది.
ఫుడ్ కూడా మనకి ఆ పక్కన ఏర్పాటు చేస్తున్నారు. తెలుసు, ప్రతి ఒక్క టెంట్ వేసుకుని అక్కడ ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు. సో మీరు బయటికి వెళ్ళే దాని బదులు ఎక్కడ తిన్నా బాగా హ్యాపీగా హ్యాపీగా ఉంటుంది.
ఈరోజు ఈ రోజు ఎంత కష్టపడ్డారు వాళ్ళు, ఎంత ఉద్యమాన్ని నిర్మించారో ఉద్యమం అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు బీహార్లో చూడండి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో గెలుస్తున్నారు వాళ్ళు. అదే విధంగా వీళ్ళు ఆంధ్రాలో కానీ ఛత్తీస్గఢ్ లో కానీ వచ్చినట్లయితే వీళ్ళు ఖచ్చితంగా గెలిచి ఉండేవాళ్లే. గెలిచి ఉండడం అనేది అనడం లేదు నేను, వాళ్ళు ఖచ్చితంగా ఒక మార్పు తీసుకొచ్చి ఉండేవాళ్ళు. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో ప్రధానమైన సమస్య ఏంటంటే రైతుల తరఫున, పేదవాళ్ళ తరఫున మాట్లాడేవాళ్ళు లేకుండా పోయారు. ఈ రోజు ఉన్న అన్ని పొలిటికల్ పార్టీలు బ్యూరోక్రటిక్ అయిపోయినాయి. కేవలం ధనవంతుల కోసం పనిచేస్తున్న పార్టీలు అయిపోయినాయి. ధనవంతుల దగ్గర ఫండ్ తీసుకుంటున్నారు, పేదవాళ్ళకి పప్పు బెల్లాలు పంచుతున్నారు, ఎలక్షన్లో గెలుస్తున్నారు, మేమే రాజులమి, మేమే మంత్రులు అంటున్నారు. కానీ పేదలకు జరిగేది ఏమీ లేదు.
చిన్న రన్నింగ్ రేస్ రెడీగా ఉన్న అమ్మాయిలు
కానీ పేదల కోసం నిజంగా పోరాడుతున్న వాళ్ళు అనవసరంగా హింసా మార్గానికి వెళ్ళి అలా వాళ్ళు ఇబ్బంది పడ్డారని నేను అనుకుంటున్నాను.
సంబంధించి రన్నింగ్ రేస్ కి అమ్మాయిలు రెడీగా ఉండాలి.
సిద్ధాంతం మీద నడవదండి. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఒకే సిద్ధాంతాన్ని అవలంబిస్తారని, ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారనేది ఒక భ్రమ మాత్రమే. ఈ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి నాస్తికులందరినీ చంపేయండి, మళ్ళీ ఆస్తికుల నుంచి నాస్తికులు వస్తారు. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి కమ్యూనిస్టులు అందరినీ చంపేయండి, మీలోంచే మళ్ళీ కమ్యూనిస్టులు పుట్టుకొని వస్తారు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. అదే విధంగా కమ్యూనిస్టు దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కమ్యూనిస్టులు కాదు. వాళ్ళు భక్తులు ఉన్నారు, వాళ్ళు మతవాదులు ఉన్నారు, వాళ్ళల్లో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు చైనాలో తీసుకుంటే బుద్ధిస్టులు ఉన్నారు. మావో మొత్తం నిర్మూలించాలని చూస్తే ఇప్పుడు బలమైన వర్గం బుద్ధిస్టులు అక్కడ ఉన్నారు. మతవాదం ఉంది, మతవాదం ఉంటుంది, అన్ని అన్ని సిద్ధాంతాలు ఉంటాయి. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే అన్ని సిద్ధాంతాలను బ్రతికించమని కోరుకుంటున్నారు. ఒక సిద్ధాంతం కోసం ఇంకో సిద్ధాంతాన్ని చంపేసినంత మాత్రం అది అది నాశనం అయిపోదు, ఖచ్చితంగా మళ్ళీ పుట్టుకొస్తుంది. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మీ సిద్ధాంతాన్ని మీరు నమ్మండి, మీరు నిక్కర్సుగా చేయండి, ప్రజలకు సేవ చేయండి, మంచిదే. కానీ ఇంకొక సిద్ధాంతం తప్పని దాన్ని మొత్తం నిర్మూలించడం సాధ్యం కాదని నేను అంటున్నాను.